ఇడ్లీ రౌండ్ గానే రావాలని రాజ్యాంగాల్లో రాసలేదు కదా, అందుకని మనం ఇలా చేసేసుకుందాం వచ్చేయండి. మనం ఇంట్లో ఇడ్లీ పెట్టుకున్నప్పుడు ప్లేట్లు తోమాలంటే చాలా కష్టంగా ఉండిద్ది కదండి. అందరి గురించి ఏమో తెలియదు కానీ నాకైతే అదే పెద్ద టాస్క్ అనమాట. వేరే ఏ టిఫిన్ చేసినా అవనని గిన్నెలు ఈ ఇడ్లీ పెట్టినప్పుడు మాత్రమే అవుతాయండి. ఎందుకో తెలియదు కానీ అసలు వాటిని చూస్తేనే భయం వేసిద్ది, అమ్మో ఇన్ని తోముకోవాలా అని. నాలాంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియో అంకితం చేస్తాను. ఇడ్లీ ప్లేట్స్ తో పని లేకుండా ఇడ్లీలు చేసేద్దాం. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? అయితే రండి చేసేద్దాం. ముందుగా అయితే మనం ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదా, ఆ నెక్స్ట్ డే మనకు కావాల్సినంత రుబ్బు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం లోతుగా ఉండే ప్లేట్ ఒకటి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ ని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే సాల్ట్ కలిపి పెట్టుకున్నామో ఆ ఇడ్లీ బ్యాటర్ ని ఈ ప్లేట్ లో వేసి మనకి ఎంత మందంగా కావాలో అంత మందంగా వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఒక కళాయి పెట్టి అందులో ఒక గిన్నె పెట్టి వాటర్ పోసుకొని ఈ ప్లేట్ దాంట్లో పెట్టేసుకొని ఒక లిడ్ తో క్లోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి వేడివేడిగా ఇడ్లీ రెడీ అయిపోతుంది. తర్వాత వెంటనే తీసేయకుండా ఒక ఐదు నిమిషాలు అట్లాగే ఉంచేసి తీసి కట్ చేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్టే. నేను ఈ ఇడ్లీతో పాటు పక్కన రొట్టె కూడా వేసుకున్నానండి. క్రిస్పీగా రొట్టె కాల్చుకొని తింటే నాకైతే చాలా ఇష్టం. చూడటానికి చాలా కలర్ఫుల్ గా యమ్మీగా ఉంది కదండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.